Prakasam జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు ఊహించని విధంగా రోజుకో మలుపు తిరుగుతున్నాయి. cm jagan Reddy పిలుపు కోసం పలుమార్లు ఎదురు చూసినా తాజాగా 3 రోజులుగా విజయవాడలోనే మకాం వేసిన మాజీ మంత్రి, సీనియర్ శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి తాడేపల్లి నుండి పిలుపు రాకపోవడంతో ఎవ్వరినీ కలవకుండా కుమారుడు ప్రణీత్ రెడ్డితో కలిసి హైదరాబాద్ వెళ్లిపోయిన సంగతి విదితమే. ఇక ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్ని పరిస్థితుల్ని మౌనంగా ఓర్పుగా పరిశీలిస్తూ ఈ రోజు రేపు ఒంగోలులోనే ఉంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తన అభిమానులు అయోమయంలో ఆందోళనలో సతమతమవుతుంటే balineni శ్రీనివాసరెడ్డి ప్రశాంతంగా మహేష్ బాబు కొత్త సినిమా గుంటూరు కారం సినిమా చూస్తూ పాప్కార్న్ తింటూ హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నాడు. ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పొలిటికల్ బాస్గా పిలువబడే balineni శ్రీనివాసరెడ్డి లేకుండానే సంతనూతలపాడు, కొండేపి నియోజకవర్గాల సమన్వయ కమిటీ సమావేశాలు పార్టీ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన తరువాత విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ బుగ్గగిల్లి బుజ్జగించినట్లుగా balineni శ్రీనివాసరెడ్డి తమ పార్టీకి చాలా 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 విలువైన నాయకుడని ముక్తాయింపునిచ్చారు. ఇదిలా ఉండగా జిల్లాలో ఈ రకమైన తతంగం జరుగుతూనే సీనియర్ నాయకుడు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్ల సమీప బంధువు పొన్నూరు ఎమ్మెల్యే కిలారు రోశయ్య వియ్యంకుడు విష్ణుప్రియ గ్రూప్స్ చైర్మన్ కంది రవిశంకర్కు తాడేపల్లిలోని ముఖ్యమంత్రి కార్యాలయం నుండి పిలుపు రావటం, cm jagan రెడ్డిని రవిశంకర్ కలవటం చకాచకా జరిగిపోయింది. ఒంగోలుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి సిద్ధంగా ఉండాలని రవిశంకర్కు cm jagan Reddy చెప్పినట్లు సమాచారం. అయితే గతంలో ఇదే కంది రవిశంకర్ను పర్చూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నియమించడానికి balineni శ్రీనివాసరెడ్డి స్వయంగా సీఎంకు చెప్పటం, అది తీరా తనకే ఇప్పుడు ప్రత్యామ్నాయం కావటం వైసీపీ రాజకీయ వైచిత్రం అని చెప్పవచ్చు. ఇక ఎంపీ సీటు కోసం cm jagan Reddy నిర్ణయం కోసం వేచి చూస్తున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి అభిమానులతో శ్రేయాభిలాషులతో ఒంగోలులోనే ఉండగా తాజాగా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి cm jagan చెప్పారంటూ తాను ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నానని, అందుకు మీ పూర్తి సహాయ సహకారాలు కావాలని, మీరు ఒప్పుకుంటేనే ఎంపీగా పోటీ చేస్తానని హైదరాబాదులో ఉన్న balineniని కలవగా, నీకో దండం, నీ సీఎంకు ఒక దండం, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంటను తప్ప మరొకని ఒప్పుకునే ప్రసక్తే లేదని balineni సీరియస్గా చెప్పినట్లు సమాచారం. చూద్దాం, రోజు రోజుకు తమ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, పార్టీ నాయకులతో ఫుట్బాల్ ఆడుతున్న జగన్ రెడ్డి ఈ గేమ్లో విజేతగా నిలుస్తాడో పరాజితుడిగా మిగిలిపోతాడో రాబోయే రోజుల్లో కాలము ప్రజలు నిర్ణయిస్తారు.